ఈ రోజున ఎమ్మార్పీఎస్ స్థాపించి మందకృష్ణ గారు స్థాపించి మాదిగల పోరాటం కోసం చాలా ఎనలేని పోరాటం చేసిండు. అదే క్రమంలో వికలాంగుల సమస్యను పట్టించుకొని ఇవాళ వికలాంగుల ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వికలాంగులందరినీ ఏకం చేసి యాభై రూపాయల పెన్షన్ను పెంచడానికి హైదరాబాద్లో పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మెసలలేక కదలలేక ఆ రోజు పెన్షన్ పెంచడానికి ప్రయత్నం చేసిండు. ఇవాళ వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు పెట్టి ఇవాళ ఎమ్మార్పీఎస్ కట్టబట్టుకొని నడిపించే స్థాయి వికలాంగులను తీసుకొచ్చింది. ఇవాళ ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులం కానీ, జిల్లా నాయకులం కానీ, గ్రామ నాయకులం కానీ, గ్రామస్తులు మండల అధ్యక్షులు కానీ మా వికలాంగుల తరపున అభినందన తెలుపుతాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజున రేవంత్ రెడ్డి గారు వికలాంగుల ఓట్లతో గద్దెక్కిండు. ఓట్లు పడకముందు ఇవాళ తిరిగి రాష్ట్రం అంతా తిరిగేటప్పటికి వికలాంగులందరినీ ఆరు వేలు చేస్తా అని మాటిచ్చి మేనిఫెస్టోలు పెట్టి ఈ రోజు వరకు కూడా చేయలేదు. ఈ రోజున ప్రస్తుతానికి ఆ ఊసే లేదు. కాబట్టి పంతొమ్మిదో తారీఖు నాడు ఈ పెన్షన్ పెంచడానికి రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండమైన వికలాంగులందరూ కదిలి వచ్చి ఇలా గద్దె దించే విధంగా వికలాంగులందరూ పోరాటం చేయాలి. మందకృష్ణతో ముందడుగు నడవాలి. ఈ రోజున మనం మీటింగ్ అందరం అటెండ్ అయ్యి గద్దె దించడానికి ప్రయత్నం చేసి మన హక్కులు పోరాటాన్ని చే పోరాట విధంగా మనం పొందాలని ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నా.